సులభంగా గవర్నమెంట్ ప్రైవేట్ నుండి ఇప్పించబడును సమస్యల మాలను నీ మెడలో వేస్తా ఉన్నాను నువ్వు తప్పకుండా పరిష్కరించాలి అని చెప్పి ఆయన నా మెడలో ఆ దండ వేయడం జరిగింది ఆ దండ వేసేటప్పుడు కూడా నేను చూశాను ఎన్ని కలర్లు ఉన్నాయి అని అంటే రెండు కలర్లు దండక ఉన్నాయి మూడో కలరు తెల్ల కలరు కింద వేలాడబెట్టి ఉన్నది ఎందుకంటే రెండు కలర్లు వేస్తే అది బీజేపీ జెండా అవుతుంది అనేటువంటి ఆలోచనతోటి నేను అనుకున్నా అక్క మీరు వద్దంటారని కింద తెల్లది కూడా నేను అటాచ్ చేశానని చెప్పి చెప్పి వేయడం జరిగింది ఇది ఆ దండ ఇది ఒక జాతీయ పతాకానికి సంబంధించిన కలర్ ఇది అదేవిధంగా ఈ నూలు అనేది మరి వాళ్ళ వృత్తికి సంబంధించింది చేనేత కార్మికుల వృత్తికి సంబంధించింది చాలా పవిత్రమైనది దీనిలో అంటే ఒక పెళ్ళికి సంబంధించిన విశేషత ఏ విశేష విశిష్టత ఇందులో ఏమీ లేదు ఇది ఈ ఈ అనేది లేకపోతే ఈరోజు మన మానాలనేటివి ఉండేటివి కావు ఈరోజు మనం అందరం బట్ట కట్టుకొని తిరుగుతూ ఉన్నామంటే కేవలం ఈ నూలు వల్ల చేనేత కార్మికులు నేస్తున్న నేత బట్ట వల్ల అనేది మనం అందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది నా బాధ ఏంటంటే ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమ దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది నిన్నటి నుంచి కూడా నేను అన్నం తినలేదు నిద్రపోలేదు ఒక మహిళగా ఈరోజు వాళ్ళ ఇంట్లో తల్లులు ఉన్నారు చెల్లెళ్ళు ఉన్నారు బిడ్డలు ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ఈరోజు కొంత గ్యాంగ్ను ఏర్పాటు చేసుకొని ఈరోజు వాళ్ళ అధికారం పోయిన పిచ్చిలో ఏం చేస్తున్నారో అర్థం కాకుండా ఒకసారి సీతక్క మీద ట్రోలింగ్ చేశారు ఒక గిరిజన మహిళను పెట్టుకొని ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ తోటి ఇంకోసారి మేయర్ విజయలక్ష్మి గారిని ట్రోల్ చేశారు అక్కడ బోనాల పండుగ దగ్గర ఈరోజు ఒక దండ ఒక అన్న సమస్యలు చెప్పి ఒక చెల్లికి రాకి అన్న రాకి అన్నకి రాకి కడుతుంది చెల్లె అదే పద్ధతిలో ఒక అన్న అది పూలదండ కూడా కాదు పూలదండ వేసుకుంటే తప్పు నేను ఎక్కడ కూడా పూలదండలు వేసుకోను షాలు వాళ్ళు కప్పితే తప్పు కాదు నూలు దండ వేస్తే అసలు కూడా తప్పు కాదు దాన్ని ఈ విధంగా చిత్రీకరించి మానసికంగా నిన్నట్టుంచి నేను ఆవేదనతో ఉన్నాను ఆవేదనను అర్థం చేసుకున్నమా పద్మశాలి కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి సోషల్ మీడియా మీద దౌర్జన్యం చేస్తా ఉన్నారు నిరసిస్తూ ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళెళ్లి టిఆర్ఎస్ భవన్ ముందు బిఆర్ఎస్ సోషల్ మీడియా అని దహనం చేస్తా ఉంటే రాక్షసుల్లాగా లోపల నుంచి వచ్చి తిరిగి మా వ్యక్తుల మీదనే దండయాత్ర చేశారు మా వాళ్ళు వెళ్ళలేదు కేవలం రోడ్డు మీద బయట చేస్తున్న కార్యక్రమాన్ని వాళ్ళొచ్చి మీద పడి కొట్టడం జరిగింది అంటే ఎంత దార్షికం చేస్తూ ఉన్నారో ఈరోజు అర్థమవుతూ ఉంది దీని వెనకాల ఎటువంటి వ్యక్తులు ఉన్నారో మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు పది సంవత్సరాల అధికారం తర్వాత అధికారం కోల్పోయి పిచ్చి పట్టి మరి ఏం చేస్తున్నారో అర్థం కాకుండా దుర్మార్గమైనటువంటి ప్రచారాలు సోషల్ మీడియా ద్వారా చేసి అసలు అంటే చెప్పలేని విధంగా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యాన వ్యాఖ్యలు చేస్తూ ఆ ఫోటోలు పెడుతూ ఆ విధానం ఏదైతే ఉందో మరి చాలా బాధ కలిగిస్తూ ఉంది నేను అదే అడుగుతా ఉన్నాను కేటీఆర్ ని అయ్యా నీ బిడ్ నీ చెల్లె మొన్నటి వరకు కూడా జైల్లోకి పోయి వచ్చింది నీ చెల్లె జైలుకు పోతే నీకు ఎంత బాధ ఉందో నీకు తెలీదా నేను ఆడదాన్ని మరి నా మీద ఈ విధంగా అసభ్య ప్రచారం చేస్తే మరి ఏ విధంగా బాధపడతానో నీకు అర్థం కాలేదా మరి ఈరోజు సోషల్ మీడియాని డబ్బులు ఇచ్చి పెంచి పోషించి వాళ్ళని ఇష్టం ఉన్నట్టుగా రాయండి అని చెప్పి ఈరోజు ఒక గౌరవప్రదమైనటువంటి మంత్రి అయిన నన్ను కూడా రోజు అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం అనేది ట్వీట్ చేయడం అనేది నేను జీర్ణించుకోలేకపోతూ ఈరోజు ఈ వేదిక మీద నుంచి టిఆర్ఎస్ నాయకులను కేటీఆర్ ని హరీష్ రావుని కేసీఆర్ ని అందరినీ ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు ఇదే పద్ధతిలో మీ ఇంటి ఆడవాళ్ళ మీద ట్రోల్ చేస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది మీరు పది సంవత్సరాలు మంత్రులుగా ఉన్నారు అధికారంలో ఉన్నారు మహిళలకు గౌరవం ఇవ్వాల్సిన అవసరం మీకున్నది మహిళలకు ఉచిత బస్సు పెడితే హండ్రెడ్ కేటీఆర్ డిస్కో డాన్స్ చేసుకోవడానికి మహిళలకు ఉచిత బస్సులు పెట్టిందా అని అంటాడు ఒక ఆమె నాకు ముగ్గురు బిడ్డలు అయ్యా నాకు సహాయం చేయండి అంటే నువ్వెవరి కోసం కన్నావు బిడ్డలను సమాజం కోసం కన్నావా నా కోసం కన్నావా అనేటువంటి మాట కేటీఆర్ మాట్లాడతాడు అంటే వాళ్ళకు మహిళలు అంటే చాలా చులకన నేను వాళ్ళ పార్టీలో మంత్రిగా ఉన్న మన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్క మహిళా మంత్రిని కూడా ఇవ్వలేదు అంటే ఇవాల్సి వస్తే నాకు ఇవాల్సి వస్తుంది మరి ఆమె కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది కాబట్టి ఆమెకి ఇయ్యొద్దు అన్నటువంటి ఆలోచనతోటి నాకు మంత్రి పదవి కూడా ఆ రోజు ఇవ్వలేదు ఇయ్యకపోయినా కూడా నేను ఏ రోజు కూడా మాట్లాడలేదు ఆ రోజు నాకు ఎటువంటి అగౌరవం జరగలేదు కాబట్టి నేను ఆ పార్టీలో ఉన్నా ఎప్పుడైతే అక్కడ అగౌరవం జరిగింది పార్టీ టికెట్ ఇవ్వలేదు ఆ రోజు గా మమ్మల్ని అగౌరవ పరిచాడు కాబట్టే వచ్చాను కానీ రెండవసారి అధికారంలోకి వచ్చినాక టీఆర్ఎస్లో చాలా మార్పు వచ్చింది ఆ తోటి డబ్బులు కోట్లా కోట్ల రూపాయలు సంపాదించుకొని అహంకారము బలుపు వచ్చి ఆ తోటి ఏం చేస్తున్నారో కన్ను మిన్ను కానకుండా ప్రజా ప్రజల సొమ్మంతా కోట్ల రూపాయలు దండుకొని ఈ రోజు ఒకటేసారి అధికారం పోగానే పిచ్చి పట్టి ఈరోజు బజార్లో మనుషుల కన్నా అధ్వానం పశువుల కన్నా అధ్వానం పశువుల కన్నా కొంత నీతి నియమం ఉంటుంది కానీ రోజు ఆ నీతి నియమాలు భరిచి పశువుల కంటే అధ్వానంగా ఈరోజు పోస్టులు పెట్టిస్తూ మరి మాలాంటి వాళ్ళని అవమానపరుస్తున్నా కేటీఆర్ కబడ్దార్ అని చెప్తా ఉన్నాను ఇక ముందు మీ సోషల్ మీడియాలో ఇట్లాంటి పోస్టులు పెడితే క్షమించేది లేదు అని కూడా చెప్తా ఉన్నాను మా కార్యకర్తలను కొట్టినందుకు మూల్యం కూడా చెల్లించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుందని కూడా చెప్తా ఉన్నాను నా జీవితంలో ఈ రోజు వరకు నాకు ఒక చిన్న మచ్చ కూడా నా రాజకీయ జీవితంలో లేదు నేనంటే ప్రతి పార్టీలోని నాయకులు కూడా నన్ను గౌరవిస్తారు కానీ నోటి నిండా పిలిచి నాతో మాట్లాడతారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వెళ్తే నన్ను అందరూ అని పిలుస్తారు నా భర్తను అందరూ కూడా బావా అని పిలుస్తారు ఎవ్వరు కూడా నన్ను మేడమని పిలిచినా కూడా నేను ఒప్పుకోను నన్ను మేడమని పిలవద్దు అక్క అని పిలువండి నేను పిలిపించుకుంటాను అటువంటి వ్యక్తిత్వం ఉన్న నన్ను ఈ రోజు ఇంత అసభ్యమైన పోస్టింగ్ పెట్టి నన్ను ఇబ్బంది పెట్టేటువంటి పని చేసిన కేటీఆర్ సోషల్ హెచ్చరిస్తా బంద్ చేసుకో లేకపోతే తెలంగాణ రాష్ట్ర మహిళలందరూ కూడా మరి ఇది గమనిస్తా ఉన్నారు తప్పకుండా ఏదో ఒక రోజు తిరగబడతారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి